అందరికీ నమస్కారం. శ్రీకాకుళం నియోజకవర్గంలో శ్రీకాకుళం కార్పొరేషన్లో కలెక్టర్ గారి కార్యాలయానికి అతి చేరువలో రాజీవ్ గృహకల్ప మరియు వాంబే కాలనీ కలిపి ఇందిరమ్మ నగర్ గా 2005వ సంవత్సరంలో అవతరించింది. ఆనాటి మంత్రివర్యుల ధర్మాన ప్రసాదరావు గారు దీనిని జాతికి అంకితం చేశారు. నిరుపేదలకు ఆశ్రయం కల్పించడం కోసం ఆనాడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పేదల కోసం ఒక చక్కని నగరంగా నిర్మించాలని నిర్మించారు. దీనికి మాజీ శాసనసభ్యులు గుండా అప్పల సూర్యనారాయణ గారి హయాంలో కొంత భూసేకరణ నిర్మాణము జరిగాయి. కానీ 2004లో తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఇందిరమ్మ నగర్గా నామకరణం చేసి ఆనాటి మంత్రివర్యుల ధర్మాన ప్రసాదరావు గారు ప్రారంభించారు. సుమారు 20 సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి ఈ కాలనీలో వాంబే కాలనీ కింద 20 బ్లాకులు, రాజీవ్ గృహకల్ప కింద 28 బ్లాకులు, మొత్తం 48 బ్లాకుల నిర్మాణం జరిగింది. ఒక్కొక్క బ్లాక్ కు 24 ఇళ్లు చొప్పున మొత్తం 1152 ఇళ్లు ఆనాడు నిర్మించారు. కానీ ఆనాటి నుండి నేటి వరకు కూడా పూర్తి మౌలిక సదుపాయాలు పాలకులు కల్పించడంలో విఫలమయ్యారనేది జగమెరిగిన సత్యం. పూర్తి స్థాయిలో డ్రైనేజీ సౌకర్యం లేకపోవడం, ఆ కాలనీకి రోడ్లు సదుపాయాలు కానీ లేవు. అటువంటి 1152 ఇళ్లకు గాను కేవలం 6 సెప్టిక్ ట్యాంకులు మాత్రమే ఉన్నాయి. అవి ఎప్పటికప్పుడు నిండిపోయి ఇళ్లల్లోకి చెడు వాసన వచ్చి గృహస్థులు చాలా ఇబ్బంది పడేవారు, పడుతున్నారు. లెట్రిన్లు పనిచేయక ఆడ మగ రోడ్ల సదుపాయం కానీ లేవు. అలాగే 1152 ఇళ్లకు గాను కేవలం 6 సెప్టిక్ ట్యాంకులు మాత్రమే ఉన్నాయి. అవి ఎప్పటికప్పుడు నిండిపోయి ఇళ్లలో చెడు వాసన వచ్చి గృహస్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు. లెట్రిన్లు పనిచేయకపోవడం వలన ఆడ మగ బహిరంగ మలమూత్ర విసర్జనకు బయటకు వెళ్లవలసి వస్తుంది. చందాలు వేసుకుని నిండిపోయిన సెప్టిక్ ట్యాంకులు ఎప్పటికప్పుడు క్లీన్ చేయించుకుంటున్నారు. అనేక మంది ఈ సమస్యలతో పడలేక ఇల్లు ఖాళీ చేసి అద్దెలకు వెళ్లవలసిన పరిస్థితి దాపురించింది. ఈ గృహాలు బ్యాంకు రుణం కింద నిర్మించి ప్రతి నెల 500 రూపాయలు ఆనాడు చెల్లించుటకు అంగీకారం మీద ప్రభుత్వం పేదలకు ఇల్లు మంజూరు చేసింది. కానీ అప్పటి పరిస్థితుల్లో రెక్కాడితే గాని డొక్కాడని పేదలు బ్యాంకు రుణం తీర్చుకోలేకపోవడం వల్ల ఎప్పటికప్పుడు లబ్ధిదారులు బ్యాంకు వారితో చాలా తగాదాలు పడవలసిన పరిస్థితి ఉండేది. 1999వ సంవత్సరంలో గుడ్డ లక్ష్మీదేవి గారు శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత బ్యాంకర్స్ తో సమావేశం ఏర్పాటు చేసి ఒక్కొక్క లబ్ధిదారుడు 80,000 రూపాయల చొప్పున కట్టి సింగిల్ టైం సెటిల్మెంట్ చేసుకోవడానికి బ్యాంకు వారితో లబ్ధిదారులకు అవగాహన వచ్చే విధంగా కృషి చేసి లబ్ధిదారులకు బ్యాంకు వారి బాధల నుండి విముక్తి కలిగించి శాశ్వత ఉపశమనం కల్పించారు. 20 సంవత్సరాల క్రితం కట్టిన ఇల్లు కాబట్టి శిథిలావస్థకు చేరి ఇళ్లల్లో నివాసం ఉంటున్న వారు చాలా భయాందోళన గురవుతున్నారు. అలాగే 1+2 ఇళ్ల నిర్మాణం చేశారు కనుక పై అంతస్తుల వారికి నీటి సదుపాయం లేక, ఓవర్ హెడ్ ట్యాంకర్లు లేక ప్రజలు నానా ఇక్కట్లు పడుతున్నారు.
2024 శాసనసభ ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి గొండు శంకర్ ఆనాడు ప్రజలు పడుతున్న అవస్థలు, అక్కడ ఉన్న సమస్యలు అన్నీ తెలుసుకుని కాలనీ వాసులతో ఒక సమావేశం ఏర్పాటు చేసి, నాకు శాసనసభ్యుడిగా ఒక్క అవకాశం ఇవ్వండి, మీ సమస్యలన్నీ పూర్తి చేస్తాను, మీకు ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టిస్తాను, అసలే వయసు పైబడి ఉన్నవారు పరిస్థితి చాలా వర్ణనాతీతంగా ఉందని చెప్పి ఆ రోజు ఇళ్లల్లో ఉన్నవారికి సమావేశం పెట్టి చెప్పినటువంటి మీ మాటలు గుర్తులేవా ఆలోచించండి. అలాగే శాశ్వతంగా సెప్టిక్ ట్యాంకుల సమస్యలు లేకుండా పరిష్కరిస్తాను, శిథిలావస్థలో ఉన్న ఇళ్లను మొత్తం బాగు చేయించి రంగులతో అలంకరించి మీకు అప్పగిస్తానని చెప్పి, గత పాలకుల వైఫల్యం వల్లే మీకు ఈ సమస్యలన్నీ ఉత్పన్నమయ్యాయని చెప్పి అందరినీ నమ్మించి వారందరినీ ఒప్పించి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వారు చేసిన సహకారము, ఆ కాలనీ వాసులు చేసిన సాయము మర్చిపోయి అందరి సమక్షంలో మీ అందరి వాడిగా ఉంటానని చేసిన ప్రమాణాలు మర్చిపోయి నేటికి 2 సంవత్సరాలు కావస్తున్న ఇందిరమ్మ కాలనీ వాసుల అగచాట్లు, బాధలు రోజు రోజుకి బరువెక్కిపోతున్నాయి. కానీ తీర్చడం లేదు, తీరడం లేదు. ఇటీవల 10వ నంబర్ బ్లాక్ లో ఒక అబ్బాయి మేడ మీద నుండి పడిపోయి చాలా అనారోగ్యం పాలై ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారు. అలాగే శిథిలమవుతున్న ఇళ్లను చూసి కాలనీ వాసులు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఎప్పుడు ఎటువంటి దారుణం వస్తుందో, ఏ అఘాయిత్యం ఎదురు అవుతుందో అని గుబులు చెందుతున్నారు. కావున ఎమ్మెల్యే శంకర్ గారు, ఎన్నికల ముందు మీరిచ్చిన హామీలు, ప్రజల సాక్షిగా మీరు చేసిన ప్రమాణాలు గుర్తు చేసుకుని ఇందిరమ్మ కాలనీలో నివాసం ఉంటున్న 1152 ఇళ్ల ప్రజల సమస్యలు పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవాలని, సెప్టిక్ ట్యాంకుల నిర్మాణం పూర్తి చేయించాలని, ఓవర్ హెడ్ ట్యాంకులు నిర్మించాలని, అలాగే డ్రైనేజీ వ్యవస్థను మరుగుపరచాలని, శిథిలావస్థలో ఉన్న ఆ ఇళ్లను ఆధునీకరించి వారికి భరోసా కల్పించే విధంగా మీరు ప్రయత్నం చేయాలని SIKKOLU CHAITANYAM విజ్ఞప్తి చేస్తోంది.